హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు అష్టైశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారి తరపున మనకు వచ్చిన సందేశం ఏంటో, తల్లి నీతో మాట్లాడాలని వచ్చిన ఎందుకో తెలియను, ఈ నిమిషమే నీకు ఒక మాట చెప్పాలని వచ్చాను. తండ్రిగా భావిస్తే కనుక నేను చెప్పే సందేశాన్ని పూర్తిగా ఆలకించమని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను, కాదని నన్ను బాధ పెట్టవద్దు. ఈ సాయి తండ్రి చెప్తున్నాడని నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తున్నాను. బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకొని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మనం కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తావు. ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలోనికి ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధానంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా. కానీ నువ్వే నా మాట నమ్మటం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజులలో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో. నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలాగైతే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలాగా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఏమిటంటే మంచి చేసేది ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడించేదే ఈ సాయి కదా. బయటపడేసేది. జీవితాన్ని కూడా ఎంత వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే ఈ కొన్ని రోజుల్లో గెలుపు ఓటమి కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగా స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా.
నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధాన్నైనా సరే, వస్తువునైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని, నీ సాయి తండ్రిని వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడతావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానుకొని మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతున్నావు కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయనమ్మా. నిజంగానే నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనుక వెలుగును చూపుతూ నీతో పాటు నడుస్తూ కష్ట సుఖాలు తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే ఎప్పుడు కూడా ఎక్కువ భయాందోళన చెందవలసిన అవసరం లేదు. నేను చూసుకుంటున్నటువంటి నీ సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పండి? నువ్వు నా బిడ్డవి, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కాదా? నీ కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడే మాత్రమే ఎందుకు ఒక తల్లిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ. మరి ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా బాధపడుతున్నావు, అయినా సరే నా నామస్మరణను ఎప్పుడు కూడా విడిచిపెట్టడం లేదు, మరవలేదు. అందుకే బిడ్డ తండ్రిని ఎంత నమ్ముతుందో నిన్ను కూడా నేను అంతే నమ్ముతాను. నీ ముందుకు వస్తున్న ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ సాయి యొక్క అనుగ్రహం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సాయి ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉండేటువంటి తోడుగా నీడగా ఉంటానని ఎప్పుడు కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటు నేను కలిసి నడుస్తాను. ఎప్పుడు కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతోటి నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలన్నీ కూడా ఆసర నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వాళ్ళు ఎవరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా.
నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకి ఎవరూ ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకున్న కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రమే నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుంచుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా నా దేవాలయానికి రావాలి, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావో చెప్పు. ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూ వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్తున్నాను కదా, మరలా నువ్వు నా దర్శనానికి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను నీకు ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని ఎలా అనుకుంటానో చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరు తోడుగా ఉన్నారు తండ్రి, మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి పెట్టి విడిచి విడిచిపెట్టిపోయారు. బాధలో ఉన్న, సంతోషంలో ఉన్న నీవు మాత్రం నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీసుకోగలను చెప్పు తండ్రి? నా నేను నన్ను ఎంతో ప్రేమతో అడుగుతున్నావు కదా తల్లి, చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తుంటాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తున్నాను. నీలో దాగున్నటువంటి వాస్తలో ఓపిక పట్టు. నీ కష్టకాలమంతా కూడా నేను వెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా తిరిగి అయితే నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిగానే చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులను చూపిస్తున్నాడంటే ఎవరు ఎలాంటి వారని తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారో అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఏ విధమైన ఎలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఎప్పుడు కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను నిన్ను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాలను వింటున్నావు చూడు. నీ ఓపికకి, నీ సహనానికి నేను ఎప్పుడు కూడా బందీని అయిపోతాను. నీకున్నటువంటి మంచితనానికి, నీవు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా నేను నేను గట్టెక్కించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పేటువంటి సందేశాలన్నీ కూడా పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతుల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టింది లేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. ఒకరి బాధపడుతూ ఉండడం వలన నువ్వు అసలు చూడలేవు. నా వల్ల ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను బాబా, నేను వాళ్ళకన్నా ముందే నేనే బాధపడతాను అని నీకున్నటువంటి మంచి మనసుకు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తాను. నువ్వు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకొని మరీ బ్రతుకుతున్నావు. చాలా చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకొని అవసరమే లేదు ఇప్పటి నుంచి. నీ జీవితంలో అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం దొరికిందనుకో. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులు కూడా భయపడవద్దు అని ప్రతిరోజు మరీ కూడా నీకు సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు కూడా నీ కష్టకాలం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న దుఃఖము, నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టం గురించి నాకు తెలుసు. నీ బాధలన్నీ నా చేతిలోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడు కూడా నీ వెంటే తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నీకు వెన్నంటే ఉండి ప్రతి పనిని నేను నీకు గట్టెక్కించడానికి, ప్రతి పనిలో నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నీకు ముందంజలో నేను ఉంటాను. ఈ సాయి చెప్పే సందేశాలన్నీ కూడా ఆలకిస్తున్నందువలన నీకు ఎలాంటి నష్టం అనేది జరగదు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది సత్యం, ఇది అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి నేను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితిలోనైనా సరే నమ్మకం అనేది ఉంటే చాలు. నీ బాబా తండ్రి నన్ను కాపాడుతాడని నువ్వు అనుకుంటే చాలు. ఈరోజు నేను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏం దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేను నీకు చేరవేస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా, నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోయాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీ కోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గరగా చేరాలని తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను. నీ కళ్ళకు కనపడినంత ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి రాబోయే రోజులలో ఇక పూర్తిగా నేను తెలుసుకొని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గరవ్వాలని నువ్వు ఆరాట పడుతున్నావు కదూ. నీకు కావలసిన దానికంటే ఎక్కువగా ఇస్తాను. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. అంటే ఆనంద బాష్పాల కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు, భయం ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసినవి విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పడేసేయ్. ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అనుమానం నీ మనసును దించి తీసేసేయ్. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన వార్త మంగళకరమైన వార్తగా మారబోతుంది. ఇక నుంచి నీ దశ తిరిగింది. ఎందుకంటే ఈ రోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నిలబెడతాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. నువ్వెప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరికి చేరి నిన్ను గుర్తుండిపోయేలాగా చేస్తుంది. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంతో సమానం అవుతుంది. ఏది పెట్టినా సరే అది లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నీకు ఏర్పరిచాను. నీ చేతికి అదృష్టమనే ఆభరణం వేస్తున్నాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన ఫలితాలను సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలాగా చేస్తుంది. నీకున్న దానితో ఎటువంటి ఎదుటి వారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. ఎదుటి వా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను. ఎటువంటి పరిస్థితిలోనైనా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావు. ఎన్నాళ్ళుగా నిన్ను మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమి వేస్తున్నాను. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. జరిగిందేదో తలుసుకుంటూ నీకు జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్ట నష్టాలు, ఒడిదుడుకుల పాలు అన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోదిస్తూ ఉంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా నేను ఈ కష్టాలను పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు ఇలా అయింది, ఇన్ని కష్టాలు అని చెప్పి నువ్వు ఏడుస్తున్నావు, నన్ను ప్రార్థిస్తున్నావు కదా. నీ ఏడుపును చూడాలని నేను చెప్పు ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి కదా ఏ తండ్రి అయినా కోరుకునేది. నా మనసు ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కష్టాల నుంచి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. నీ యొక్క ఆనందాన్ని చూసిన నేను నీ యొక్క కష్టాలను చూడలేనా? నీ కష్టాన్ని చూడలేదని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు. అన్నీ నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే.
ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదే విధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతుంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయంటే దానికి అర్థం నువ్వు సుఖాలు అనేటివి రాబోతున్నాయనే కదా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నా పైన వెయ్యి. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, ఏదే నా దగ్గరకు వచ్చి నువ్వు కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరికి ఎందుకు వస్తావు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? ఒక విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడైనా అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడగలనా? నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు. ఇక నీకు ఎక్కువ రోజులు కష్టాలను అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజుతో నీ దశ తిరిగిపోయింది. ఇక నీ జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికి నీ విలువే తెలియకుండానే పోయింది. ఎంతోమందిని ప్రేమతో దగ్గరగా తీసుకొని అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవరికి కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదా. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళే తప్పకుండా బాధపడతారు. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అది శ్రద్ధగా విను. మూర్ఖులతోటి ఎప్పుడు కూడా ఎక్కువగా వాదించకు. ఎందుకంటే వారితో వాళ్ళ వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకా ఇంకా ఎక్కువగా ఇంకాస్త బాధకు గురి అవుతుంది. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధానంగా మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా కానీ, ఏ పనైనా కానీ, లేదంటే ఏ బంధమైనా కానీ, ఏదైనా సరే నీ వాళ్ళ ఇష్టానికి వదిలే. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదని అన్నప్పుడు నీ దగ్గరకు ఎప్పుడు కూడా రాదని గుర్తుంచుకో. ఎదుటి వారిని నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదే విధానంగా మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలుస్తుంది. అందరితో కూడా అతి చనువుతో ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమ పంచుకోకు. అది నీ మనశ్శాంతిని చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతి నువ్వే కోల్పోతావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైనా నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నీ కూడా ముగింపు తల్లి. నీ జీవితంలో నీ కష్టాలన్నీ కూడా పోయి ఒక శుభవార్త మీద శుభవార్తలు తప్పకుండా వింటావు.
నీ మనసు చాలా మంచిది. ఒకరిని బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడు కూడా ప్రయత్నించవు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవని మరీ చెప్తున్నాను. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ నాన్న నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైన బాధపడకు. చెడు కర్మల వల్ల చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషించు. మనస్సుతో కానీ నీ నోటితో కానీ ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. ఎప్పుడు కూడా జీవితంలో సంతోషాలను అనుభవిస్తావని పదే పదే నీకు నేను చెప్తూ వస్తాను. ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగదని ఒక తండ్రిగా మరీ చెప్తున్నాను. ఎప్పటికీ ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరిని హింసించవద్దు. ఎందుకంటే ఎవరిని కర్మలు వాళ్ళు అనుభవిస్తుంటారు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ప్రసాదించాడు కాబట్టి, దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చి ఇచ్చింటాడు కాబట్టి మనం ఎవరిని కూడా చులకనగా హేళన భావంతో చూడకూడదని మరీ చెప్తుంటాను. ఈరోజు నీ దగ్గర ధనం ఉన్నంత మాత్రాన రేపటి రోజున ఉంది అని మాత్రం నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు. అందుకే మరీ చెప్తున్నాను, ధనాన్ని ఎక్కువగా వృధా చేసుకోకుండా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా ధనం లేదని ఇతరులని హేళన భావంతో చూడకూడదు. దేవుడు ఎవరికి ఎంత ప్రసాదిస్తాడో అంత జీవితాన్ని మనం గడుపుతున్నామని అనుకుంటే చాలు. ఇకనైనా ఎప్పుడు కూడా మీ జీవితంలో అన్ని శుభకరమైన రోజులే వస్తాయని ఒక తండ్రిగా నేను మీకు పదే పదే గుర్తు చేస్తున్నాను. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరికిందని మరీ మరీ చెప్తున్నాను. మీ సంతోషాలను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సంతోషంతో జీవించడానికి, గడపడానికి మీ జీవితాన్ని ఆహ్వానించండి. సంతోషంతో మీ జీవితం ఎప్పుడు కూడా సుఖవంతంగా ఉంటుందని నేను మరీ మరీ గుర్తు చేస్తున్నాను. నీకు ఇప్పటి నుంచి అన్ని శుభవార్తలే. నీ జీవితంలో ఇన్ని రోజులు పడినటువంటి కష్టాలన్నింటినీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావని నేను నీకు మాట ఇస్తున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చుంటే కనుక తప్పు తప్పకుండా చూసి వెళ్ళేవారు ఒకరైతే ఇవ్వండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎన్ని కష్టాలున్నా బాధలున్నా బాబాగారు తీరుస్తారండి. బాబాగారు పూజ చేసినప్పుడు అయితే తప్పకుండా ప్రేయర్ అయితే చేస్తాను. బాబా పిలుపు ద్వారా వచ్చినటువంటి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలని, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓ శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. ఓం సాయిరాం.